రాష్ట్రంలోని యువత చిన్న చిన్న పరిశ్రమలు ఏర్పాటు చేసుకుని ఆర్థిక అభివృద్ధిలో భాగస్వామ్యులు కావాలని మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రైజెస్ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పిలుపునిచ్చారు. ప్రతి నెల జిల్లా స్థాయిలో ఎంఎస్ఎంఈల సమస్యల పరిష్కారానికై గ్రీవియన్స్ డేను నిర్వహిస్తామన్నారు.
సందర్భంగా విజయవాడలో Federation of Andhra Pradesh Small Industries Association మరియు ఏపీఎంఎంఎంఈ డెవలప్మెంట్ కార్పొరేషన్ సంయుక్తంగా రాష్ట్ర స్థాయి వేడుకలు నిర్వహించాయి. విజయవాడలోని ఓ హోటల్లో నిర్వహించిన ఈ కార్యక్రమానికి మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా రాష్ట్ర యువత వారి విశేష సేవలను వివిధ రంగాలలో అందిస్తున్నారని చెప్పారు. యువత మన రాష్ట్రంలో ఎంఎస్ఎంఈ పరిశ్రమలు స్థాపిస్తే అవసరమైన మౌలిక సదుపాయాలు, సంబంధిత అనుమతులన్నీ త్వరితగతిన ప్రభుత్వం నుండి అందిస్తామని తెలియజేశారు. ప్రపంచ దేశాలలో అక్కడి ప్రభుత్వాలు కూడా ఎంఎస్ఎంఈలను ప్రోత్సహిస్తూ వారిని దేశ ఆర్థికాభివృద్ధిలో భాగస్వాములు చేస్తున్నారని చెప్పారు. మన రాష్ట్రంలో ఇరవై ఏళ్లుగా డ్వాక్రా సంఘాలు ఎంతో అభివృద్ధి చెందాయని, ఎంఎస్ఎంఈలు డ్వాక్రా మహిళల సేవలు ఉపయోగించుకొని వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని కోరారు. ఆంధ్రప్రదేశ్ నుండి వెళ్లిన ఎన్ఆర్ఐలందరూ వారి స్వస్థలాలకు తిరిగి వచ్చి చిన్న పరిశ్రమలు స్థాపించడం లేదా అటువంటి పరిశ్రమల్లో పెట్టుబడులు పెట్టి ఉద్యోగ అవకాశాలు కల్పించి అభివృద్ధిలో భాగస్వాములు కావాలని కోరారు.
ఇండస్ట్రీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ సెలబ్రేట్ చేసుకోవాల్సిన రోజు ఈరోజు. ముఖ్యంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో చిన్న మధ్య తరగతి ఇండస్ట్రీస్ ఏవైతే ఉన్నాయో ఆ ఇండస్ట్రీస్ కలిసి ఈరోజు విజయవాడలో ఫ్యాప్స్కో అనే organisation and M S M E development corporation అనే ఇద్దరు ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ఒక ఎంఎస్ఎంఈ ఈ ఎంఎస్ఎంఈ డే సెలబ్రేషన్స్ చేసుకోవడం జరిగింది. మరి అలాంటి దశగా ఈరోజు కొన్ని ఎంఓఈస్ చేయడం జరిగింది. ముఖ్యంగా థ్రెడ్స్ కాన్సెప్ట్ మీద, అలాగే ఒక క్లస్టర్ డెవలప్మెంట్ సెంటర్ కూడా, ప్రింటింగ్ ప్రింటింగ్ సెంటర్ అది కూడా ఈరోజు శాంక్షన్ చేయడం. అదేవిధంగా ఈరోజు ఎంఎస్ఎంఈలో ఏ రకంగా భవిష్యత్ కాలంలో నడవాలని, ఏ రకంగా ర్యాంప్ అనే ప్రోగ్రామ్ ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ ప్రతిపాదించిందో ఆ ప్రోగ్రామ్ని ముందుకు తీసుకెళ్ళే ఎలా తీసుకువెళ్ళాలనే ఆలోచన డిస్కషన్ పబ్లిక్ అదే ఎంఎస్ఎంఈ సభ్యులందరికీ చెప్పడం జరిగింది. ఆ దశగా వాళ్ళ దగ్గర ఇన్పుట్స్ కూడా కోరడం జరిగింది. రేపు వాళ్ళ తాలూకా ఇంపార్టెన్స్ ఎలా ఉంటుంది భవిష్యత్ కాలంలో అనేది వాళ్ళకి చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా రాష్ట్రానికి భవిష్యత్ కాలంలో మంచి జరగాలని, మంచి రోజులు రావాలని, అందరూ కష్టపడి పనిచేయాలని, యంగ్ ఎంటర్ప్రీనర్స్ని తయారు చేసుకోవాలని, గత ఇరవై సంవత్సరాలుగా మనం దేశ విదేశాల్లో ఎలాగైతే సర్వీస్ ఇండస్ట్రీస్ని, ఇంజనీరింగ్ సర్వీసెస్ ఎలాగైతే ఎస్టాబ్లిష్ చేసుకున్నామో, కంప్యూటర్ సైన్స్ గ్రాడ్యుయేట్స్ కానీ, ఎలక్ట్రానిక్స్ కానీ, మెకానికల్ are civil graduates కానీ వివిధ దేశాల్లో మన యంగ్ ఫోర్స్ ఎలాగైతే పనిచేస్తున్నారో అలాగే భవిష్యత్ కాలంలో కూడా ఆంధ్ర నుంచి మంచి ఎంట ఎంటర్ప్రినర్స్ని మనం తయారు చేసుకోవాలని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ.